సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఓ ఆర్ ఆర్ నుంచి ఓఆర్ఆర్కు ట్రిపుల్ ఆర్కు, ఓ ఆర్ ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్కు గ్రీన్ ఫీల్డ్ రోడ్డు, తొమ్మిది కొత్త రహదారుల నిర్మాణానికి ప్రభుత్వ నిర్ణయం. ఈ రోడ్లు మొత్తం పొడవు రెండు వందల పదహారు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏదైతే మనకి O R R outer ring road, ఆ తర్వాత మనకి ట్రిపుల్ ఆర్, వీటి నుంచి మళ్ళీ రోడ్లు అయితే ఇక్కడ తొమ్మిది రోడ్లు అయితే కలుపుతున్నారన్నమాట. ఇలా తొమ్మిది రోడ్లు అయితే కలపడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది. ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ రావిల్యాల అమన్గల్ అనమాట. అమన్గల్ అయితే వెళ్తుంది. ఇక కోహెడ్, కోహెడ్ నుంచి అయితే గుడ్డి మల్కాపురం, నెక్స్ట్ తారామతిపేట నుంచి ఎర్రంబల్లి, కేసర నుంచి కోమటికుంట, సుల్తాన్పూర్ నుంచి అంగడిపేట, కొల్లూరు నుంచి పులిమామిడి, గోల్ పెద్ద గోల్కొండ నుంచి బూర్గూలు, పెద్ద గోల్కొండ నుంచి కేశంపేట, పెద్ద గోల్కొండ నుంచి మనకి చూసుకున్నట్లయితే తలకొండపల్లి, ఇలా ఈ రూట్లో మళ్ళీ కలుపుతారనమాట ఇవన్నీ కూడా. సో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ చేస్తుంది. సో ఓ ఆర్ ఆర్ నుంచి మనకి ట్రిపుల్ ఆర్కు గ్రీన్ ఫీల్డ్ రోడ్లు అయితే తొమ్మిది రోడ్లు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.